Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు మనం కలెక్టివ్ లవ్ రీడింగ్ చూద్దామండి. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అవి కూడా ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్లో. ఇది ఇది అన్ని రాసుల వరకేనండి, పర్టికులర్గా ఏ రాశికని కాదు. సో మీకు రీడింగ్ రెజొనేట్ అవుతుందా లేదా అనేది important. Okay, so recent past and present under the deck Ace of Cups. Okay, first of all మీ రిలేషన్లో నాకు కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. ఈ కార్డ్స్ అన్ని చూసాక నాకు వచ్చిన ఫస్ట్ పాయింట్ కమ్యూనికేషన్ బ్లాకేజ్. అంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది ఆన్ అండ్ ఆఫ్ ఉంటుందన్నమాట. కంటిన్యూగా కమ్యూనికేషన్ అన్నది ఉండదు. సో కొన్ని రోజులు డిస్టర్బ్ రావడం, మళ్ళీ మీరు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ గ్యాప్ రావడం. Because recent past Eight of Swords, the Star and Ace of Pentacles. So recent పాస్ట్లో కొంచెం స్టక్ ఎనర్జీ అయితే ఉంది, Eight of Swords, especially communication blockage. But ఇద్దరికి రిలేషన్షిప్ అంటే చాలా రెస్పెక్ట్ ఉంది, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి అనే ఫీలింగ్ అయితే ఇద్దరికీ ఉంది. బట్ రీసెంట్గానే మీ రిలేషన్షిప్ మేబీ రీ రీసెంట్గానే మళ్ళీ మీ ఇద్దరు రీకన్సైల్ అయ్యి ఉండొచ్చు, లేదా రీసెంట్గానే మీ రిలేషన్షిప్ స్టార్ట్ చేసి ఉండొచ్చు. బట్ అది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉండిపోయింది. Because ace of pentacles అంటే స్టార్టింగ్ స్టేజ్. సో బట్ అందుకే మీ ఇద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఎవరైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారో. ఎవరైతే నో మీది స్టార్టింగ్ స్టేజ్ కాదు, చాలాసార్లు విడిపోయి కలుస్తూ విడిపోయి కలుస్తుంటే మీ మధ్య ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడింది. సో విడిపోవడం కలవడం విడిపోవడం కలవడం అనేది మీకు కామన్ అయిపోయింది అనమాట. Like okay certain of days మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మీ ఇద్దరి మధ్య గ్యాప్ రావడం ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల, అది ఇంటెన్షనల్గా కాదు, అనుకోకుండానే అలా జరిగిపోవడం.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Aquarius. ప్రజెంట్ ఏం జరుగుతుంది? Five of swords, queen of swords and page of wands. Yeah, same. So ఇద్దరి మధ్య చాలా చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. పాస్ట్లో మీద పోలిస్తే ప్రజెంట్ చాలా ఎక్కువగా ఉన్నాయి. జరిగిన గొడవల్ని గుర్తు చేసుకోవడం, దాని గురించి మాట్లాడుకోవడం, అండ్ ఒకరి నెంబర్ ఒకరు బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడం, because queen of swords, blocking, unblocking, blocking, unblocking. And ఒక పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్లో ఉన్న ఒక పర్సన్ అయితే చాలా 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 స్ట్రబన్. బట్ ఇంకొక పర్సన్ కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేసిన ఒక పర్సన్ స్ట్రబన్గా ఉండడం వల్ల మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి present. And ace of cups and five of cups. ఇక్కడ ఎలా ఉందంటే టామ్ అండ్ జెర్రీ సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. ఇద్దరికి ఇష్టం ఉంది, ఇద్దరు సఫర్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఈగో అయితే తగ్గించుకోవడానికి అయితే ట్రై చేయట్లేదు ఈ పర్సన్, క్వీన్ ఆఫ్ సోర్స్ అనే పర్సన్. ఈగో అనొచ్చు, లేదా ఒక్కొక్క కేసులో సెల్ఫ్ రెస్పెక్ట్ అని కూడా అనొచ్చు. బట్ ఇంకొక పర్సన్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు అవాయిడ్ చేసినా, రిజెక్ట్ చేసినా సెల్ఫ్ రెస్పెక్ట్కి రాదు. Because ఎదుటి వ్యక్తిని కూడా మనం రెస్పెక్ట్ చేయాలి. ఎవరైనా వచ్చి మనతో మాట్లాడుతున్నారు, పదే పదే కాల్ చేస్తున్నారంటే అట్లీస్ట్ రెస్పాన్స్ ఇవ్వాలి. సో ఎస్, ఇక్కడ love and hate situation and Tom and Jerry situation అయితే నాకు కనిపిస్తుంది. ఎస్, ఇష్టం ఉంది, బట్ ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. అలాగని తగ్గడానికైతే ఒక పర్సన్, ఎస్పెషల్లీ ఒక పర్సన్ అయితే అస్సలు ఇష్టపడట్లేదు తగ్గడానికి. ఎందుకంటే దానికి రీజన్ ఏమని చెప్తున్నారంటే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ అవ్వచ్చు, నాకు ఇలా జరిగితే అస్సలు అవ్వదు, ఇలా ఉంటే అసలు కుదరదు, ఇలా. సో ఇలాంటి రీజన్స్ చెప్పి దూరం పెట్టడం అయితే జరుగుతుంది. బట్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా ఇద్దరు న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు, ఆర్ మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి అయితే ఆలోచిస్తున్నారు. బట్ రైట్ నో నేనైతే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే చాలా చాలా తక్కువ, కొంతమందికి అయితే లేదనే చెప్పచ్చు. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటనో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి and intentions. Under the deck five of cups. మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందండి, క్వీన్ ఆఫ్ కప్స్, బట్ దాన్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ పర్సన్కి తెలుసు మీరే తన సోల్మేట్ అని ఖచ్చితంగా. బట్ రైట్ నో మీ పర్సన్ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి. అదేంటంటే తనని మానసికంగా చాలా ఒత్తిడికి అయితే గురి చేస్తున్నాయి. డెత్ కార్డ్, ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ అయితే జరుగుతుంది. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే వెరీ వెరీ స్లో మూవింగ్. మీ పర్సన్ ఇప్పుడు రైట్ now relationship గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నా తను చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. సో అందుకే మీతో ఏమీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. But two of cups, page of swords and four of cups intentions అంటే మీరే తన సోల్మేట్ అని, మీరే తన కరెక్ట్ పర్సన్ అని తను ఫీల్ అవుతున్నారు. బట్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరు ఇప్పుడు సెపరేషన్లో ఉంటే కనుక మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు అండ్ స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో మీ మీద స్పై చేయడం, లేదా మీరు ఇద్దరు ఒకే ఏరియాలో ఉంటే మీ గురించి వాకప్ చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా కమ్యూనికేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Scorpio. మీ ఫీలింగ్స్ చూద్దాం ఒకసారి. Empress and emperor. I think ఇక్కడ స్ట్రబన్గా ఉన్న వ్యక్తి అయితే మీరు ఖచ్చితంగా. మీ పర్సన్ అయితే మీతో మాట్లాడాలని ఖచ్చితంగా కొంచెం మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ స్ట్రబన్గా ఉన్నది రీసెంట్ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ స్ట్రబన్గా ఉన్నది అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు. కొంతమందికి ఎనర్జీస్ వైస్ వర్స అవ్వచ్చు. So empress and emperor. So మీరిద్దరు చాలా చాలా స్ట్రబన్, ఎస్పెషల్ ఒక పర్సన్ అయితే చాలా చాలా స్ట్రబన్. అండ్ మీరిద్దరు ఎస్ పర్ఫెక్ట్ కపుల్. బట్ ఇద్దరు ఈక్వల్గా అన్నింటిలో ఉండడం ఉండాలి అనుకోవడం వల్లే మీ ఇద్దరి మధ్య క్లాషెస్ అయితే వస్తున్నాయి. ఎస్ మీరైతే ఒక్క మెట్టు కూడా దిగకూడదు, నా సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గకూడదు అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎస్ మీరు అపాలజీ మేబీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీరు కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుని ఉండొచ్చు. And two of pentacles, two of pentacles అంటే జగ్లింగ్ ఎనర్జీ. సో మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, ఒకసారి పాజిటివ్గా, ఒకసారి నెగిటివ్గా. బట్ మీరు మాత్రం ఏదేమైనా మీరు మీ కంట్రోల్లోనే ఉండాలి. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని వస్తే తనే దిగి రావాలి కానీ నేనైతే దిగిరాను అనే ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారండి. ఖచ్చితంగా మీరు చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. ఓకే, మీకు మాట్లాడాలనే థాట్ అయితే ఉండొచ్చు, కానీ మీరు చాలా చాలా స్ట్రబన్గా అయితే ఉన్నారు, అదైతే షూర్. మీరు ఎలా ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ కూడా స్ట్రబనే అన్నట్టు ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఇద్దరు స్ట్రబనే. బట్ ఎక్కువ స్ట్రబన్ అయితే నాకు మీ నుంచే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, Virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా?
ఇక్కడ థర్డ్ పార్టీ కనిపించట్లేదు, ఏమీ కనిపించట్లేదు, జస్ట్ ఈగో క్లాషెస్, లేదా నా మాట ఎందుకు వినదు అన్న ఒక ఇది. Under the deck seven of cups, six of swords, ace of swords and strength. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో ఒకసారి ఇక్కడ మీ పర్సన్ అయితే ఇంకా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారండి. నేను ఆల్రెడీ చెప్పాను తనకి మీకు మీరంటే ఇష్టం ఉన్నా ఎందుకు చెప్పట్లేదు అని అంటే because తను లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. సో రైట్ నో తను మీతో మాట్లాడాలి, ఎక్స్ప్రెస్ చేయాలనే ఆలోచన అయితే తనకు చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే తనకున్న సిచ్యువేషన్స్ ఇవన్నిటికన్నా ఆ సిచ్యువేషన్స్ గురించి ఎక్కువ ఆలోచించేలా చేస్తున్నాయి. ఎస్, బట్ తనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఫస్ట్ తను ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. సి, ఖచ్చితంగా తను రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉందండి. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు టు బి హానెస్ట్. ఎందుకంటే ఫస్ట్ మీ పర్సన్కి ఒక క్లారిటీ కావాలి. అండ్ ఇక్కడ under the deck seven of cups అంటేనే కన్ఫ్యూజన్. సో ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి ముందు బయటికి రావాలి. ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి బయటకు వస్తేనే తనైతే యాక్షన్ తీసుకోగలరు. But back of the mind ఖచ్చితంగా మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అవ్వాలి అనే ఆలోచన అయితే ఉంది. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? The sun, wow, six of cups and the devil. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, ఫైర్స్ అని ఉండొచ్చు అండ్ ఎక్స్ అండ్ capricorn అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు అబ్సెస్ ఫీల్ అవుతున్నారు. ఓకే, మీ పర్సన్ తీసుకోకపోతే మీరు తీసుకోవాలనే ఆలోచన అయితే మీకు ఉంది. ఎలాగోలాగ అప్రోచ్ అవ్వాలి, త్రూ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎలాగైనా సరే మీకు రీకన్సిలేషన్ కావాలి. మీరు స్ట్రబన్గా ఉన్నారు. ఒకవేళ తనంతట తన యాక్షన్ తీసుకోకపోతే మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అసలు మీ రిలేషన్ నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి? ఏమైనా అప్గ్రేడ్ ఉంటుందా లేదా చూద్దాం. Queen of wands, judgement and three of wands. Sir clarify చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది ఇక్కడ. బట్ కొంచెం వెయిట్ అయితే చేయాలి. సో వెయిటింగ్ ఏమైతే ఉంది, ఎందుకంటే కొంచెం స్టక్ ఎనర్జీ ఉంది, క్లారిటీ మిస్ అయింది. ఇక్కడ రైట్ now ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్స్లో ఉన్నారు. సో ఇద్దరు మళ్ళీ ఒక క్లారిటీ తెచ్చుకుని మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి అయితే టైం పడుతుంది. బట్ ఇక్కడ రీయూనియన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Because ace of wands అంటే new beginning and ten of cups అంటే కూడా రీయూనియన్ సంబంధించింది, అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ అంటే progress. So right now things అనేవి స్టక్ అయినా మీ రిలేషన్షిప్లో రీయూనియన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి overall? The Fool, Patience, Temperance and Knight of Wands and Two of Swords. So మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు క్లారిటీగా ఉండాలి ఫస్ట్. మీకు ఓకే, మీకు రిలేషన్ కావాలా వద్దా అన్నది ఫస్ట్ మీకు క్లారిటీ కావాలి. నెక్స్ట్ ఎలా ఉండాలన్నది మీకు ఒక క్లారిటీ ఉండాలి. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ చాలా ప్యాషన్ అయితే ఉంది. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే వర్క్ రిలేటెడ్, ఎస్ ఇది బెస్ట్ టైం మీరు స్టార్ట్ చేయడానికి. అండ్ టెంపరెన్స్ అంటే పేషెన్సీ. సో మీరు ఒక్కొక్కసారి థింగ్స్ మీకు అనుకున్న వేలో జరగట్లేదు అని అంటే మీరు పేషెన్సీగా కూడా ఉండాలి. అదే ఈ కార్డ్ యొక్క మీనింగ్. ఒక్కొక్కసారి మనం ఏమీ చేయక్కర్లేదు, జస్ట్ పేషెన్సీగా ఉండాలి, అన్నీ సెట్ అవుతాయి. బట్ అన్ని వేళలా ఇలా పేషెన్సీగా ఉండకూడదు, కొన్ని టైమ్స్లోనే. అండ్ the fool అంటే న్యూ బిగినింగ్. మీకు ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీస్, న్యూ బిగినింగ్స్, చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. బట్ మీరు ఇక్కడ చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే ప్రజెంట్ గురించి ఆలోచించడం. ఫూల్ అంటే ఎప్పుడు ప్రజెంట్ గురించి ఆలోచించడం. అప్పుడే మీరు మీకు ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. అంతేగాని మీరు పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రజెంట్లో మీకున్న ఆపర్చునిటీస్ అయితే మీరు చూడలేరు. అండ్ మీకు మెంటల్ క్లారిటీ అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పేషెన్సీగా ఉండాలి. మీ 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 ప్యాషన్ మీద వర్క్ చేయండి. అండ్ మీకు ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో అవన్నిటి గురించి ఆలోచించండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.